హాయ్ ఫ్రెండ్స్, భారత్ బచావో టీం తరఫున, భారత రాజ్యాంగ పరిషత్ కమిటీ తరఫున మన్యం ప్రాంతంలో సాగిన ప్రచారం చాలా అద్భుతంగా జరిగింది. పాడేరు, కురుపాం, సాలూరు, గుత్తేడు, బిక్కేరు, మండవ మండలం, మక్కువ గ్రామం, పార్వతీపురంలో ఏజెన్సీ లోపల ఉన్న అనేక కుగ్రామాల్లో పర్యటన జరిగింది. అందరూ చైతన్యవంతంగా పాల్గొన్నారు. ఈ దేశాన్ని బీజేపీ ఫాసిజం నుండి, ఆర్ఎస్ఎస్ సంఘీయుల నుండి రక్షించాలనే నినాదంతో మనుధర్మశాస్త్ర ప్రకారం పరిపాలించాలనుకునే వారికి, ముస్లింలను, మైనారిటీలను, మహిళలను అణగదొక్కాలనుకునే విధానానికి స్వస్తి చెప్పి భారతదేశాన్ని రక్షించాలని, మన హక్కులను కాపాడుకోవాలని సాగిన ఈ ప్రచారం ఎంతో కన్నుల పండుగగా జరిగింది. ఆదివాసీల సాదర సత్కారాలు, వారు స్వాగతించిన తీరు అందరినీ ముగ్ధులను చేసింది. మండుటెండలో ప్రచారంలో పాల్గొన్న వారికి మజ్జిగతోటి, కొబ్బరి నీళ్లతోటి వారు చూపిన కల్మషం లేని ప్రేమ మరుపురానిది. ఈ ప్రచారంలో భారత్ బచావో వైస్ చైర్మన్ శ్రీమతి GuduruSitamahalakshmi గారు, భారత రాజ్యాంగ పరిరక్షణ కమిటీ కన్వీనర్ వడ్డే సోమనాథేశ్వరరావు గారు, కో కన్వీనర్ కేఎల్ఎన్ రావు గారి కుమారుడు విజయారావు గారు, భారత్ బచావో నుండి రంగారెడ్డి గారు, బండ్ల శ్రీనివాసరావు గారు ఐఏఎస్ ఆఫీసర్ పాల్గొన్నారు. ఇండియా కూటమిని బలపరచమని, బీజేపీని ఓడించమని ఈ యాత్ర సాగింది. ఒక గ్రామం నుండి మరో గ్రామంకు వెళ్తున్నప్పుడు ఆదివాసీ మహిళలు ధింసా నృత్యంతో, వాయిద్యాలతోటి బ్రహ్మాండమైన స్వాగతం ఎలా పలికారో ఇప్పుడు చూద్దాం.
ఈ కార్యక్రమంలో శ్రీ వడ్డే సోమనాథేశ్వరరావు గారు, శ్రీమతి GuduruSitamahalakshmi గారు మాట్లాడారు.
మనల్ని కట్టు బానిసలు చేయడానికి మన వ్యవసాయ మార్కెట్ కమిటీ దగ్గర మూతపడిపోయి వాళ్ళు పెట్టే ప్రైవేట్ మార్కెట్లోకి మనం పండించిన ధాన్యం కానీ, మినుములు కానీ, జొన్నలు కానీ, మొక్కజొన్నలు కానీ తీసుకెళ్ళి మినిమం సపోర్ట్ ప్రైస్ నిమిత్తం లేకుండా వారు చెప్పే రేటుకి మనం విధి లేక అమ్ముకోవలసిన పరిస్థితిని కల్పించాడు నరేంద్ర మోడీ.
దానిపైనే అమ్మ ఝాన్సీ గారు, మన సూర్యనారాయణ గారు, అట్లాగే సిపిఐ రైతు సంఘం, సిపిఎం రైతు సంఘం, ఇంకా 540 రైతు సంఘాలు భారతదేశంలో పోరాటం చేసి అని చెప్పి మీకు మనం చేస్తా ఉన్నా. ఆ మాట మీరు గుర్తు పెట్టుకొని మర్చిపోమాకండి సుమా.
పట్టుదలతోటి ఈ వయసులో ఆంధ్రదేశం మొత్తాన్ని తిరుగుతూ ప్రజలకు చైతన్యవంతం చేస్తూ వారు చూపిస్తున్న కమిట్మెంట్, అంకితభావం ఏదైతే ఉందో అది మమ్మల్ని కూడా మీ వైపు రప్పించింది. మీ వెనక మేము కూడా ఉన్నామని చెప్పడం కోసం వారితో పాటు మేము బయలుదేరి వచ్చాం. మిత్రులారా, నా పేరు Guduru Sitamahalakshmi, Savitribai Phule education and charitable trust చైర్పర్సన్గా, అఖిల భారత శరీర అవయవదాతల సంఘం వ్యవస్థాపకురాలుగా బహుశా మీ అందరికీ అజయ్ శర్మ గారు చెప్పినట్టు పరిచయమే. కానీ మేము చేస్తున్న ఆ సేవా కార్యక్రమాల్ని కొద్దిగా పక్కన పెట్టి అన్నిటికంటే ముఖ్యమైనది ఈ దేశంలో ఆడవాళ్ళ మాన ప్రాణానికి భద్రత లేని ఒక దుర్భరమైన పరిపాలనలో ఈ 10 సంవత్సరాలుగా పడుతున్న పాట్లు, కష్టాలు, కన్నీళ్లు, వేదన, అత్యాచారాలు ఇవన్నీ చూసిన తర్వాత ముందు దేశాన్ని రక్షించాలి, ఈ ఆడవాళ్ళ పట్ల కనీస మర్యాదను పాటించని ఈ బీజేపీ ప్రభుత్వానికి గట్టిగా బుద్ధి చెప్పాలని ఈ మహిళల పక్షాన, ఈ భారతదేశంలో ఉన్న సగం మంది మహిళల పక్షాన మేము మాట్లాడటానికి మీ ముందుకు రావడం జరిగింది. మిత్రులారా, ఈ 10 సంవత్సరాలలో దాదాపు 4 లక్షల పైన కేసులు మహిళల మీద అత్యాచారం కేసులు నమోదయ్యాయి. అందులో 32,000 కేసులు పైగా మానభంగాలకి. ప్రతి ఏడాది కూడా వేల మంది అమ్మాయిలు మిస్ అయిపోతున్నారు. అట్లాగే మీ కళ్ళ ముందు, మన కళ్ళ ముందే బిల్కిస్ బానోని చూసాం, హత్రాస్ సంఘటన చూసాం, అట్లాగే ఉన్నావ్ సంఘటన చూసాం. అసీమా నోరు లేని అమ్మాయి, 8 ఏళ్ల అమ్మాయి అతి కిరాతకంగా గుళ్ళోనే మానభంగం చేసి చంపేసిన దుర్మార్గమైన హేయమైన చర్యలు మన కళ్ళ ముందు చూసాం. ఈవేళ సోదరులు చెప్పినట్లుగా మణిపూర్లో ఆడవాళ్ళ నగ్నంగా పెరేడ్ చేయించి ప్రపంచ దేశాల ముందు మనం తలదించుకునేలా చేసిన ఈ కేంద్ర ప్రభుత్వ చర్యల్ని చూసాం. అంతేనా, రెసిలెన్స్ భారతదేశ ప్రతిష్టని గౌరవాన్ని మహిళా రెసిలెన్స్ ఇనుమడింపజేసే పథకాలు తీసుకొస్తే, అయ్యా వీడు ఈ క్రీడాశాఖ మంత్రి ఈ బ్రిజ్మోహన్ చౌహాన్ మమ్మల్ని లైంగిక వేధింపులకు పాల్పడుతున్నాడు అని చెప్పి నెలల తరబడి ఢిల్లీ వీధుల్లో ధర్నాలు చేస్తుంటే, కన్నీళ్లు పెట్టుకుంటే కనికరించలేని ప్రభుత్వం వాడిని అరెస్ట్ చేయలేదు. ఇలాంటి ప్రభుత్వాల్లో మళ్ళా మనం తీసుకురావాలి మనం. ఇలాంటి అసమానత్వాన్ని పెంచి పోషిస్తూ, ఇన్ని వ్యత్యాసాలు తీసుకొస్తూ, కేవలం సంపద మొత్తాన్ని ఒక 10 మంది చేతుల్లో, కార్పొరేట్ చేతుల్లో పెట్టి దాదాపు 14 లక్షల పైగా కోట్ల, 14 లక్షల కోట్ల ఆదాయ రుణాల్ని వాళ్ళకు మాఫీ చేసి పేదవాళ్ళకు మాత్రం మరింత పేదరికాన్ని మిగిల్చి ఇంత ఆర్థికపరమైన వ్యత్యాసాన్ని తీసుకొచ్చి అన్ని విధాలుగా ఆడవాళ్ళని, మహిళల్ని, శ్రామికుల్ని, కర్షకుల్ని, రైతుల్ని, ఈ దేశంలో పేదవాళ్ళందరినీ కూడా మరింతగా పేదరికంలో నెట్టేసిన బీజేపీ ప్రభుత్వాన్ని దించకపోతే, ఇండియా కూటమిని బలపరచకపోతే, ఇండియా కూటమి తరఫున నిలబడ్డ సిపిఐ, సిపిఎం, ఆప్ అట్లాగే కాంగ్రెస్ పార్టీని నెగ్గించుకోకపోతే మనకి మనుగడ లేదు, మన పిల్లల జీవితాలకు భద్రత లేదు. మిత్రులారా, ఏమీ ఆలోచించకండి. ఒక పెద్ద పాముని, ఒక త్రాసు పాముని చంపాలంటే అనివార్యంగా కట్ల పామునైనా మనము చేరతీయక తప్పదు. ఈవేళ రాష్ట్ర విభజనకు పాల్పడింది. ఈ కాంగ్రెస్ మీద అందరికీ కోపాలు ఉన్నాయి, కరెక్టే. కానీ ఈవేళ మనువాద పార్టీ కాన్సన్ట్రేషన్ క్యాంపులు చూసాం మనం ఆ రోజుల్లో. మేము చరిత్రలో పాఠాలు చెప్పాం, లక్షల మందిని చంపి పాడేశాడు హిట్లర్. అంతకంటే దారుణంగా మోడీ వచ్చిన తర్వాత మనకి ఎవరికి తెలియట్లేదు, మనందరం కూడా కాన్సన్ట్రేషన్ క్యాంపుల్లోనే ఉన్నాం, బహిరంగ జైల్లోనే ఉన్నాం. మన తరపున నోరెత్తి మాట్లాడి వాళ్ళందరినీ జైల్లో పెట్టాడు. స్టార్ చంపేశారు, కల్బుర్గి, ప్రొఫెసర్ కల్బుర్గిని చంపేశారు, లంకేష్, గౌరీ లంకేష్ని చంపేశారు, పన్సారేని చంపేశారు. నిన్న కాక మొన్న నిర్దోషని తీర్పు వచ్చింది ఎవరి మీద? ప్రొఫెసర్ సాయిబాబా గారు. కానీ 10 ఏళ్ళు ఆయన అండాశయంలో పెట్టి భయంకరంగా నరకాన్ని చూపించింది ఈ ప్రభుత్వం. అంటే ప్రశ్నించే గొంతులు దళితుల పక్షాన, ఆదివాసుల పక్షాన, మహిళల పక్షాన మన హక్కుల కోసం ఎవరైతే మాట్లాడుతున్నారో ఆ మేధావి వర్గాన్ని మొత్తాన్ని అణిచివేత చేయటమే ఈ కేంద్ర ప్రభుత్వం తీసుకున్న దుర్మార్గమైన చర్యలు మనం పబ్లిక్ గా చూస్తూ వచ్చాం. రేపొద్దున మాత్రం మళ్ళీ బీజేపీ అధికారంలోకి వస్తే ఈ మాత్రం మాట్లాడుకునే స్వేచ్ఛ కానీ, ఇలా మీటింగ్లు పెట్టుకునే స్వేచ్ఛ కానీ, మన కూలిపోతున్న మన బతుకుల జీవితాల్ని నిలబెట్టుకోవడానికి మనం చేసే ప్రయత్నాలు కానీ ఏ మాత్రం కూడా ఈ ప్రభుత్వం నెరవేర్చనివ్వదు, సాగనివ్వదు. కాబట్టి మిత్రులారా, మన ప్రాణాలని, మన బిడ్డల ప్రాణాలని, భవిష్యత్తుని కాపాడుకోవాలంటే ఈ దుర్మార్గమైన దోపిడీ పరిపాలన.
Please like, comment, share and subscribe.